మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను 105 మందికి రోగ బాధితులకు 40,50,500 రూపాయల చెక్కులను ఎంపీ పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు ఒక వరం లాంటిదని ఎంపీ పోరిక బలరాం నాయక్ అన్నారు. పేద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. ఈ సమస్యను సీఎం రేవంత్ రెడ్డితో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు మాట్లాడమని త్వరలోనే పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నేతలు.
ప్రభుత్వంలో దానికి డబ్బులు ఇవాళ 100 మందికి ఇక్కడ సబ్మిట్ చేస్తే వాళ్ళకి 40 లక్షల రూపాయలు ఇవాళ మహబూబాబాద్లో వాళ్ళు చెక్కులు అందజేయడం జరిగింది. ఆ చెక్కులు భాగంగా వారికి వచ్చినప్పుడు ఇంకా ఎవరైనా ఉంటే ఇవాళ పబ్లిసిటీ చేసుకునేది ఎందుకంటే ఏదో మా పార్టీ గురించి కాదు, కింది స్థాయిలో బీద వాళ్ళకు ఏదన్నా యాక్సిడెంట్ కానీ జ్వరాలు కానీ దగ్గు కానీ ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకున్నా, ప్రైవేట్లో ట్రీట్మెంట్ తీసుకున్నా వారికి మేము తప్పకుండా మాకు బిల్లు సబ్మిట్ చేస్తే వాళ్లకు మేము ఒక పాలసీ తీసుకున్నాం, ఆ పాలసీ ప్రకారంగా వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పడం జరుగుతుంది. ఎవరెవరు ఆదివాసులు కానీ లంబాడాలు కానీ మేము అన్నదమ్ముల లెక్కనే ఉన్నాం, అన్నదమ్ముల లెక్కనే నడుస్తాం. ఎవరో గిట్టని వాళ్ళు కేసులు అప్పుడు ఏంచినా దానికి ఏ విధంగా మేము సాల్వ్